హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ఆదికాండము 15వ అధ్యాయం మొదటి వచనాన్ని బైబిల్లో ఉన్న వారందరూ చదువుదాం.
జరిగిన తరువాత
ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యము
యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు
అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడెమును, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను.
వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
ఈ మాట అందరూ చెప్పండి. భయపడకుము, నేను నీకు కేడెమును. భయపడకుము, నేను నీకు కేడెమును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఓ చక్కని మాట దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామును పిలిచి అంటాడు, అబ్రహామా భయపడకు, నేను నీకు కేడెమునై ఉన్నాను అంటాడు. దేవుని స్తోత్రం అండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో కూడి ఉన్న మనందరితో కూడా దేవుడు చెప్తున్నాడు, అయ్యా భయపడొద్దు, నేను నీకు కేడెమునై ఉన్నాను. అమ్మ భయపడొద్దు, నేను నీకు కేడెమునై ఉన్నాను. ఎందుకు అంటే సహజంగా అందరూ కూడా ఏదో ఒక దాని గురించి ఏం పడుతూ వస్తారు? భయపడుతూనే వస్తారు. అందువలన దేవుని పిల్లల్లో లేకపోతే అందరిలో, మనుషులందరిలో ఏముండిపోద్దంటే ఒక భయం అనేది ఉండిపోతుంది. మన పితరుడైన అబ్రహాము గారిలో కూడా ఒక భయం ఉండిపోయింది. ఏమంటే ఆయనకి తిండి లేక ఆస్తి లేక కాదు, అబ్రహాము వెండి బంగారాలు పశువులు కలిగిన బహుధనవంతుడై ఉన్నాడని ఆదికాండం 13వ అధ్యాయంలో మనం చూస్తామండి. ఇంత ధనవంతుడిలో కూడా ఆ రోజు ఏం పుట్టుకొచ్చిందంటే భయము పుట్టుకొచ్చింది అని బిడ్డలారా. ఈరోజు నీ దగ్గర డబ్బున్నా నీకు ఒక భయం అనేది మాత్రం నీ నీడలాగా ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. ఎవరినన్నా చెప్పమనండి, నాకు ఏ భయం లేదండి అనేవాడు ఎవడు కూడా ఎవ్వరూ లేరు దేవుని బిడ్డలారా. మనుష్యుడు దేవునికి భయపడ్డాడు కానీ ప్రతిదానికి భయపడతాడట దేవుని బిడ్డలారా. ప్రతిదానికి భయపడతాడట. రోగానికి భయపడతాడట, అప్పులకి భయపడతాడట. ఎవరన్నా మనకి ఏదన్నా చేశారేమో, చేతబడి చేశారేమో అని మనుషులు ఏముంటుందట, ఓ తెలియని భయం ఉంటుందట దేవుని బిడ్డ. నేనంటాను, ఈ భయాలన్నీ పక్కన పెట్టి మనం మొదట ఎవరికి భయపడాలంటే దేవుని భయం మనలో ఉండాలండి. ఏ భయం ఉండాలి? దేవుని భయం మనలో ఉండాలి. ఇక్కడ అబ్రహాముకి అన్నీ ఉన్నా కూడా ఒక భయం అనేది ఆయనలో ఉంది దేవుని బిడ్డ. ఈ రోజున ఏ భయం అయితే మీలో కూడా కలిగి ఉందో ఆ భయాన్ని తీర్చడానికి దేవుడు అంటున్నాడు, అబ్రహామా భయపడకు, నేను నీకు కేడెమునై ఉన్నాను అంటు. నేనుండగా నీకు భయం ఎందుకు?
నేనున్నప్పుడు నీవెందుకు భయపడాలి అంటున్నాడు. ఎందుకు అబ్రహాములో ఏమీ భయం కాదు, దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, అన్ని విధాలా పిలిచిన దేవుడు నన్ను ఆశీర్వదించాడు, కానీ నాకు ఇంత ఆస్తి ఇచ్చాడు కదా, దీన్ని అనుభవించడానికి వారసుడు లేకపోయాడు, ఎలియాజరు యొక్క దాసుడు కుమారుడే దీనికి వారసుడైపోతాడా? నా ఆస్తిని అనుభవించడానికి, నాకు ఇచ్చిన ఐశ్వర్యాన్ని అనుభవించడానికి నాకంటూ ఒక సంతతి లేదే, ఒక బిడ్డ లేడే, నా జీవితంలో ఉన్న కష్టపడిందంతా ఎవరి పాలైపోతుందని అబ్రహాములోకి ఏమొచ్చిందంట? భయం వచ్చింది అని బిడ్డలారా. ఈ రోజున చాలామందికి పిల్లలు చూస్తారా చూడరా, కోడలు వచ్చింది చూస్తుంది, కోడలు చూస్తుందండి, వాళ్ళు అత్తగారిని కోడల్ని అడగాలి, వాళ్ళ గురించి మనకెందుకు లేదు. దేవుని స్తోత్రం. మన వాక్యంలోకి వెళదాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం అండి దేవుని బిడ్డలారా. అబ్రహామా భయంలో ఉన్నప్పుడు దేవుడు వచ్చి అన్నాడు, అబ్రహామా భయపడకు, నేను నీకేమై ఉన్నాను? కేడెమునై ఉన్నాను. అబ్రహాముకి భయం ఉన్నట్టుగా మీకు కూడా ఎలా బ్రతకాలా, ఏం చేస్తామా, ఏమైపోతామా, ఈ పిల్లల పరిస్థితి ఏంటి అని ఎవరు కూడా భయపడొద్దు. దేవుని స్తోత్రం అండి, భయపడొద్దు. భయం అనేది మనిషి చుట్టూ తిరుగుతోంది దేవుని బిడ్డలారా. అబ్రహాములో ఉన్న భయము తన చుట్టూ తిరుగుతూ ఉంటే అబ్రహాముతో అంటాడు, భయపడకు, నేను నీకు కేడెమునై ఉన్నాను, నీ బహుమానము అత్యధికంగా చేస్తాను, నమ్మవా, రా బయటికి అని చెప్పి ఆకాశ నక్షత్రాల్ని చూపించాడు. ఇంతకంటే ఎక్కువ మంది పిల్లలు నీకు ఇస్తాను, ఇసుక రేణువుల కంటే విస్తారమైన వాళ్ళు నీకు ఇస్తానని. ఇప్పుడు అబ్రహాములోంచి దేవుడు ఏం తొలగించడానికి ఇష్టపడ్డారంటే భయము తొలగించడానికి ఇష్టపడ్డారు. నేనుండగా నువ్వెందుకు భయపడతావు అబ్రహామా, భయపడకు, నేను నీకు కేడెమునై ఉన్నానని దేవుడు చెప్పాడు. ఈ రోజున ఏ తల్లైనా, ఏ తండ్రి అయినా, ఏ సహోదరైనా, ఏ సహోదరులైనా ఎవరైనా ఈ రోజున భయపడుతూ ఇక్కడ కూర్చుని ఉంటే కనుక మనకు ఎవరున్నారండి అంటే కేడెమై ఉన్న దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలను కేడెమైన భయపడకండి, భయపడకండి. కీర్తన గ్రంథంలోకి వెళ్ళి 84వ కీర్తన 11వ చరణంలో కోరహు కుమారులు మాట్లాడుతున్న మాట చూడు.
దేవుడైన యెహోవా శూరుడను దేవుడై ఉన్నాడు.
దేవుడైన యెహోవా కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో కోరహు కుమారులు రాస్తున్న కీర్తనలు అంటాడు దేవుడు, అక్కడ చూడండి, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృప ఘనతయు అనుగ్రహించువాడై ఉన్నాడు.
కేడమునై ఘనతయు అనుగ్రహించు.
దేవుని స్తోత్రం.
ఈ మాటల్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన కేడెముగా ఉన్నాడు కనుక తప్పక దేవుడు నీకు ఆయన కృపను దయచేస్తాడు, తప్పక దేవుడు నీకు ఘనతను ఇస్తాడు, తప్పక నీ కుటుంబానికి ఆయన మేలు అనేది చేస్తాడు. అందువలన నువ్వు కృప దొరుకుతుంది, ఘనత పొందుకుంటావు. ఆ దేవుని ద్వారా నీ కుటుంబానికి మేలు కలగబోతుంది కనుక నీవేం పడొద్దు, భయపడొద్దు. యెహోవా శూరుడును కేడెమునై ఉన్నాడు. ఆయన వలన నీకేం దొరకబోతుందంటే కృప, కృప, ఘనత అనుగ్రహించేవాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం అండి. యథార్థంగా ప్రవర్తిస్తూ ఉండు, ఆయన నీకేమేలు చేయక మానడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అదే వచ్చిందండి బాబు, అందరి దగ్గర యథార్థత అనేది ఏమాత్రం కూడా లేదండి. అందరూ మోసగాళ్లే. దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ అన్యాయస్తులుగానే జీవిస్తున్నారు. యథార్థవంతులుగా ఉండండి అయ్యా, నేను మీకు ఏ మేలు చేయక మాననని చెప్తుంటే యథార్థవంతులుగా మనం ఉండలేకపోతున్నాం. యోబు గారు ఎవరంటే యథార్థవంతుడట. యోబు గారు ఎవరు? యథార్థవంతుడు. భార్య వచ్చి ఏమందో తెలుసా? ఎంత మట్టుకు నీవు యథార్థతను పట్టుకుని ఎలాడుతావు? యథార్థతను వదిలి దేవుణ్ణి ఏం చేయాలి? దూషించమంది. దేవుని స్తోత్రం చెప్దామండి. అంటే దేన్ని పట్టుకున్నావు ఎలాడుతున్నాడు అంటే యోబు గారు యథార్థతను పట్టుకుని ఎలాడుతున్నాడట. ఇప్పుడు ఆస్తులు పోయినా, ఆరోగ్యం పోయినా, బిడ్డలు పోయినా, సర్వము కోల్పోయినా కూడా దేన్ని విడిచిపెట్టలేదు యోబు గారు అంటే యథార్థతను అనేది విడిచిపెట్టలేదు. దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమంది కొంత భక్తి చేస్తులోకి ఏమనిపిస్తుందో తెలుసా? ఆ భక్తి చేయని వాళ్ళు ఎవరైనా కనబడతారు, దేవుని భయములేని వాళ్ళు ఎవరైనా కనబడతారు. వాళ్ళందరిని చూసి ఏమనుకుంటారంటే, అమ్మో నేను ఇంత భక్తి చేసినా నాకు ఏమీ లాభం లేదు, వాళ్ళు ఏ భక్తి చేయట్లేదు, వాళ్ళు చాలా బాగున్నారని చెప్పి మనం చేస్తున్న భక్తిని ఏం చేస్తామంటే, మన యథార్థతను ఏం చేస్తామంటే మనమే వదిలిపెట్టేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోతూ ఉంటాం. రోజు యేసన్న గారి దగ్గరికి ఇద్దరు తోటికోడళ్ళు వచ్చారట. ఈ కోడళ్ళు తోటికోడళ్ళు. అప్పుడు ఓ తోటికోడలు ప్రార్థన చేయించుకు వెళ్ళిపోయిందట. రెండో తోటికోడలు వచ్చిందట, యేసన్న గారు మా తోటికోడల కంటే నేను చాలా భక్తి గలదాన్ని అండి అందండి. ఏమ్మా నీ భక్తి ఏంటి, అంత గొప్ప భక్తి ఏంటి మీ తోటికోడల కంటే అంటే, మా తోటికోడలు వారానికి 4 సినిమాలు చూస్తుంది, నేను వారానికి 2 సినిమాలే చూస్తాను అందట. ఏ రాయి అయితేనో అవును కదా, పాపం అనేది పాపమే కదా. గ్లాసులు వేసుకు తాగినా, సీసాలో ఉన్న విషం తాగినా మనిషికి చావు అనేది తప్పదు. ఇప్పుడు తోటికోళ్ళు ఎన్ని సినిమాలు చూస్తుంది? మనలో చాలామంది అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఏంటో తెలుసా? వాళ్ళంత పాపిని కాదులే నేను, వాళ్ళంత తిరుగుళ్ళు ఏమీ తిరగట్లేదులే.
వాళ్ళంత బరి తెగించి నేను పాపం చేయట్లేదులే అని చెప్పి వీళ్ళు చిన్న చిన్న పాపాలను కూడా ఏం పుచ్చుకుంటూ పోతూ ఉంటారు, సర్ది పుచ్చుకుని పోతూ ఉంటారు. నేనంటాను, పాపం అనేది ఏదైనా పాపమే. ఈ తోటికోళ్ళు వచ్చి అంటది, మా తోటికోళ్ళ కంటే నేనే భక్తికి వెళ్దానండి, ఎందుకయ్యా అంటే ఏమంటారు తెలుసా అండి? ఏమంటారు తెలుసా? ఆవిడ వారానికి 4 సినిమాలు చూస్తుంది, నేను వారానికి 2 సినిమాలే చూస్తాను. అలా సినిమా చూడొచ్చా అంటే అసలు చూడకూడదు. కానీ 4 సినిమాలు చూడడం పాపం అంట, 2 సినిమాలు చూడడం పాపం కాదంట. ఇలా ఎంతమంది అండి, ఎంతమంది? ఇప్పుడు చాలామందికి పాపం అంటే ఏమనుకుంటున్నారు, వాళ్ళంత పాపిని నేను కాదు, వాళ్ళు ఇంత పొరపాట్లు చేస్తున్నారు, వాళ్ళు ఇంత పొరపాట్లో నడుస్తున్నారు, నేను వాళ్ళంత చేయట్లేదులేని వాళ్ళు చేసేది తప్పు కాదనుకుని యథార్థతలోంచి వైదొలిగే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ యోబు ఎవరు ఎలా చేసినా ఎవరు ఎలా నడిచినా యథార్థతను పట్టుకుని నిలిచాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు కనుక ఆ యథార్థవంతుడైన యోబుకి దేవుడు ఏ మేలు చేయక మానలేదు, రెండింతలుగా యోబుని ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను కూడా అదే ఆశిస్తున్నాను, దేవుడు మీ కుటుంబానికి మేలు చేయాలని, దేవుడు మీ బిడ్డలకు మేలు చేయాలని ఆశిస్తున్నాం. ఇంకా దేవుని మాటల్లో కోరహు కుమారుల గురించి దేవుడు అంటున్నాడు, నేను నీకు సూర్యుడును కేడెమునై ఉన్నాను గనుక నేను నీకు కృపయ ఘనత ఇస్తాను. నువ్వు యథార్థవంతులుగా ఉంటే గనుక నీకు తప్పక నేను మేలు చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకొక వచనాన్ని చూద్దాం. 89వ కీర్తన 18వ చరణాన్ని చూద్దామండి. కేడెము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుని వాడు. స్తోత్రం చెప్దాం. మా కేడెము ఎవరంటే, మా కేడెము యెహోవా వశమందు ఉంది, వశమందు ఉంది అంటాడు. దేవుని స్తోత్రం అండి. ఆయన మా రాజు ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుని వాడు అని ఈ కోరహు కుమారులు ఈ కీర్తనలు రాసుకుంటూ దేవుని కేడెమును గురించి కొన్ని విషయాలు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అందువలన దేవుని కేడెముగా ఉన్నవారికి దేవుడు అభయమిస్తున్న మాట ఏంటంటే భయపడొద్దని. రెండోది, దేవుని కేడింగా చేసుకున్నారు కనుక మీరు కృప కలిగి ఉంటారని. దేవుణ్ణి కేడింగా చేసుకున్న వాళ్ళు ఏముంటారంటే ఘనత కలిగిన వాళ్ళుగా ఉంటారట. ఇక చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చూడు, 115వ కీర్తన 10వ చరణంలో ఓ మాట రాస్తుంటాడు. అహరోను వంశస్థులారా, యెహోవాని నమ్ముకోండి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము అని రాయబడి ఉంది. దేవుని బిడ్డ ప్రియులారా, దేవుడు ఎవరికి కేడెముగా ఉంటాడో వారికి కృపనిస్తాడు. దేవుడు ఎవరికి కేడెముగా ఉంటాడో వాళ్ళకి ఘనతనిస్తాడు.
దేవుడు ఎవరికి కేడంగా ఉంటాడో దేవుడు వారికి తప్పక సహాయము చేస్తాడని పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ మాటలు చదువుకున్నాం. ఈరోజు భయపడుతూ వచ్చిన ఏ తల్లి అయినా, ఏ తండ్రి అయినా, ఏ కుటుంబమైనా భయపడకండి. దేవుడే మనకేమై ఉన్నాడంటే కేడెమై ఉన్నాడు. దేవుని బిడ్డలారు, కేడెమై ఉన్నాడు. కనుక మనం దేవుని పిల్లలుగా మనకున్న భయాలన్నీ కూడా ఎవరి మీద పెడదాం? దేవుని మీద పెడదాం. దేవుని స్తోత్రం చెప్దాం. ఒక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. యేసు ప్రభు శిష్యులట ఒక దోణిలో అద్దరికి వెళుతున్నారట. దోణి ప్రయాణం ఎలా ఉంటుంది చెప్పండి? నన్ను అప్పుడప్పుడు గోదావరి మధ్యలోకి దీవెన లంక అని ఒకటి ఉంటుంది, అక్కడ వాక్యం చెప్పడానికి రమ్మంటారు. ఓ రోజు మా మామయ్య గారిని నేను ఒక్కడినే వెళ్తున్నాను, నాతో వస్తారని అడిగాను. నాకు ఎప్పటి నుంచి వెళ్ళాలని ఉందండి, గోదావరి మధ్యలోకి ఎప్పుడు వెళ్ళలేదు, వస్తానన్నారు. సరే, వాళ్ళు పాస్టర్ గారు ఏం చేస్తారంటే, వాళ్ళందరూ పల్లీలు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళకి బోట్లు ఉంటాయి, అంటే పడవలు ఉంటాయి, ఆ పడవ పంపిస్తారన్నమాట. కింద గోదావరి దగ్గర ఆ బండి పార్క్ చేసుకుని అక్కడ తాళాలు వేసుకుంటే వాళ్ళ బోట్, వాళ్ళ పడవ అక్కడికి వస్తుందండి. ఆ పడవలో ఎక్కించుకుంటారు మనల్ని. పడవలు ఎక్కించుకుంటే ఆ పడవ నుంచి తీసుకెళ్ళి ఆ లంకలో దింపుతారు మనల్ని. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక ఆ పడవ ఏం చేస్తూ ఉంటుందంటే ఇలాగా అటు ఇటు ఊగుతూ ఉంటుంది. వాళ్ళు అంటూ ఉంటారు, ఏం పర్లేదు అయ్యగారండి, అయ్యగారు ఏం పర్లేదు, భయపడకండి అంటూ ఉంటారు. ఎవరు? ఆ పడవ తోలేవాళ్ళు, వాళ్ళకి అలవాటు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం కొత్తగా ఎక్కుతాం కాబట్టి మనకి ఏం వేస్తూ ఉంటుంది? భయం వేస్తూ ఉంటుంది. బస్సులు వెళ్ళినప్పుడు అంత భయపడమేమో కానీ, ట్రైన్లు వెళ్ళినప్పుడు అంత భయపడమేమో కానీ, విమానంలో వెళ్ళినప్పుడు అంత భయపడమేమో కానీ, పడవలో వెళ్ళినప్పుడు ప్రతి వాళ్ళు భయపడతారు. ఇప్పుడు పడవ ఎక్కిన వాళ్ళకి, లాంచ్ ఎక్కిన వాళ్ళకి భయం ఏంటంటే ఎక్కడికి వెళ్ళడానికి మునిగిపోవటం తప్ప మరొక దారి లేదన్నారు. అయితే భయం వేస్తుంది దేని బిడ్డలారా. ఆ భయం ఎప్పుడు పోతుందంటే మనం ఆ ఒడ్డుకి చేరగానే భయం పోతుందండి. ఆ ఒడ్డుకి రాగానే ఈ గొట్టు నుంచి ఆ గొట్టుకి వెళ్ళగానే లంగరేసేసి చేయి పట్టుకునండి, మెల్లగా పడవలోంచి దింపేస్తారు మన కిందకి. దింపినప్పుడు ఏమనిపిస్తుంది? అమ్మయ్య ఏం పర్లేదు, మళ్ళీ దాటాలి, మళ్ళీ దాటాలి. అర్ధరాత్రి తీసుకొస్తారు, వాక్యం అయిపోయిన తర్వాత తీసుకొస్తారు నైట్, మళ్ళీ దాటాలి, మళ్ళీ ఏముంటుంది? ఓ రోజు అలాగే పగళ్ళు తీసుకెళ్ళాను నేను, మామయ్య గారు వచ్చారు. అప్పుడు మేము పడవ ఎక్కిన తర్వాత గాలి చినుకు గాలి చినుకు మొదలెట్టింది. వర్షం పడుతుందండి. గాలి వేస్తుంటే ఈ గోదట్లో ఉన్న నీళ్ళంతా వచ్చి ఏం చేస్తుందండి? ఈ పడవలోకి వచ్చేస్తున్నాయి. మాకు మా బట్టలు తడిసిపోతున్నాయి. వాళ్ళు అంటారు, భయపడకండి అయ్యగారు, భయపడకండి అంటే మా మామయ్య గారు ఇలా ఊగిపో అలా ఊగిపోతుంటే అయ్యగారిని కదలొద్దని చెప్పండి అంటున్నారు. దేవుని స్తోత్రం చెబుతారు. నేను అన్నాను, నాకు భయం ఉంది, కానీ ఆయన అంటున్నాను ఏం పర్లేదండి భయపడకండి అంటే ఇది వరకు నేను వెళ్ళొచ్చాను కూడా చెబుతున్నాను. నా మనసులో అనిపిస్తుంది వెళ్తే ఇంకా అంతే. దేవుని స్తోత్రం చెబుదామండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జీవితంలో కూడా అలలు తప్పవు, భయాలు కూడా తప్పవు. కానీ అందరికీ చేర్చేది మాత్రం యేసయ్య ఒక్కడే. దేవుని బిడ్డలారా ఖచ్చితంగా తీరుస్తాడు దేవుని బిడ్డ. వాళ్ళు వెళ్తున్నారు, ఆ దోణిలో వెళ్తుంటే ఆ దోణి మీదకి పెద్ద తుఫాను వచ్చట. ఆ దోణిని అటు ఇటు నీళ్లతో నింపేస్తున్నాడు. ఆయన ఆ సముద్రం మీద అలా నడుచుకుంటూ వస్తున్నారట. వీళ్ళు ఇంకా భయపడుతున్నారట. భయపడుతున్న వారిని చూసి యేసు పలకరించి, నేనే, భయపడకండి, ధైర్యము తెచ్చుకోండి అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక అలా నావలో వెళ్తున్నట్టే ఉంటుంది దేవుని బిడ్డ. ఇప్పుడు మీకు మాట మళ్ళీ చెప్తున్నాను. యేసయ్య వచ్చాడు, వాళ్ళలో ఉన్న భయము పోయింది. దేవుని స్తోత్రం చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు? ధైర్యంగా ఉన్నారు. ఇప్పుడు నీకు అదే చెప్తున్నాడు, ఆ అబ్రహామా భయపడకు, నేను నీకు కేడెమునై ఉన్నాను అని చెప్తున్నాడు. ఆయన కేడెముగా ఉంటే ఆయన కృపను మీరు పొందుకుంటారు. ఆయన కేడెముగా ఉంటే ఆయన ఘనతను మీరు పొందుకుంటారు. ఆయన కేడెముగా ఉన్నవారికి దేవుడు తప్పక సహాయము చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం అండి. దేవుడు వచ్చాడు, గాలి తుఫాన్లు గద్దించాడు, వారు కోరిన రేవుకట ఆ దోణిని నడిపించి చేర్చాడట. దేవుని స్తోత్రం అండి. నీ కుటుంబ విషయంలో, నీ విషయంలో ఏ భయం ఉన్నప్పటికీ దేవుడు నీకు ఒక కేడెముగా ఉన్నాడన్న సంగతి మర్చిపోద్దు. ఇప్పుడు దాకా ఒకరినొకరు పట్టుకుని భయపడ్డవాళ్ళు, ఇప్పుడు దాకా ధైర్యం చెడిపోయి ఉన్నవాళ్ళు ఇప్పుడు నిశ్చింతగా ఉన్నారు. ఏంటో తెలుసండి, మా దేవుడు మాతో ఉన్నాడు, ఆయన మా కేడంగా ఉన్నాడు, మమ్మల్ని అందరికీ చేర్చేస్తాడు. అప్పుల్లో ఉన్న వాళ్ళైనా, రోగాల్లో ఉన్నవాళ్ళైనా, సమస్యల్లో ఉన్న వాళ్ళని భయపడుతున్నా ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ప్రతి ఒక్కరికి దేవుడు చెప్పే మాట, భయపడకండి, దేవుడే మనకు కేడెమునై ఉన్నాడు, కేడెమునై ఉన్నాడు. ఆయన కేడెముగా ఉన్న మనుషులకి కృప దొరుకుతుంది, ఆయనకి కేడెముగా ఉన్న మనుషులకి ఘనత దక్కుతుంది, ఆయనకి కేడెముగా ఉన్న బిడ్డలకి దేవుడు సహాయము కూడా చేస్తాడు. అలాంటి కృప దేవాతి దేవుడు మనందరి కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం.